మీరు ఏమనుకోవద్దు, కోఆపరేట్ చేయండి, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది అని కూడా ఆయన బహిరంగంగా చెప్పాడు. నేషనల్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఏమంటే ఎందుకు ఇబ్బందుల్లో ఉంది? పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాబట్టి. ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టులకు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏదో పవర్ ప్రాజెక్టు, కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా. అట్లా కాకుండా ఇలాంటి పథకాలు, జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఉచితంగా ఇస్తాం, మేము మహిళలకి బస్సులో ఫ్రీగా ఇస్తాం, ఎవరన్నా వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి దొరికితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టాలి. చదువు భవిష్యత్తుకి అది ఉపయోగపడేది, ఆరోగ్యం బతకాలంటే దానికి మార్గం, అందరికీ వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇప్పుడు కొత్త చిత్ర విచిత్రమైన నవీన కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు కొన్ని, అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు. ఖర్చు విపరీతం అవుతుంది, తట్టుకోలేక పేదవాళ్ళు, ధనికులు మధ్యతరగతి వరకు సరే తంటాలు పడుతున్నారు, కానీ పేదవాళ్ళు తట్టుకోలేని వాళ్ళ సంగతి ఏంది? అలాంటి పేదవాళ్ళకు మాత్రం చదువు విషయంలో ₹1,00,000 కాన్వెంట్ ఫీజు దాన్ని ఫ్రీగా ఏంటని ఎవరిని చెప్తే అది సాధ్యం కాదు. మామూలు పాఠశాలలో చదువుకునేది చదువుకి, అలాగే వైద్యం, ప్రాథమిక వైద్యం, దీర్ఘకాలికమైన వైద్య ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతనందించి ఆ పేరేదన్నా కానీ వాటికి మాత్రమే వీటిని పరిమితం చేయాలా. ఒకటి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ 5 ఏళ్లలో ఆ అప్పును తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంతని కడతాను. సొంతం కాదనుకోండి ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు కానీ ఆర్థిక మంత్రి గారు ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి, అప్పు తెచ్చుకునే ముందు. ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది నిదానంగా అయినా. అభివృద్ధికి ప్రాధాన్యత కాదు. అభివృద్ధి ముఖ్యంగా నీటిపారుదల, సాగునీరు, తాగునీరు, రవాణా సౌకర్యం, రహదారి సౌకర్యం, అలాగే నేను ఇందాక చెప్పినట్టు ఈ ప్రాణాంతకమైన వ్యాధులు పేదవాళ్ళకి సంక్రమించినప్పుడు వాటిని ఆదుకోవడానికి వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, నేను ఎప్పుడు ఉపన్యాసాలు చెప్తుంటాను, తెలుగులో కూడా అదే సామెత. చేపను పట్టేది నేర్పించండి, చేపను ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేను ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలని అడుగుతాడు. ఎవడైనా ఫ్రీగా ఇస్తాను వద్దంటారా? మీరు వద్దంటారా చెప్పంటారు? నేను ఎవరైనా వద్దంటారా? సాధ్యం. ఫ్రీగా ఇస్తామంటే ప్రజలని మీరు తీసుకోవద్దని మనం చెప్పలేము. దాంతోపాటు ప్రభుత్వాలు ఎందుకు కొద్దిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి వెనక్కి వస్తుంది డబ్బు. ఈ ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి మళ్ళా ఏం చెప్తాను మీకు అందరికీ అర్థమే ఉంటుంది, నేను చెప్పలే. డబ్బు మళ్ళీ గవర్నమెంట్ జమ అయిపోతుంది కదా అని ధీమాగా ఉన్నారు చాలా. కానీ ఎంతమంది ఆరోగ్యం దానివల్ల దెబ్బతింటుంది. పేదవాళ్ళు కొంతమంది, ఒకసారి ఎన్నికల ఫలితాల్లో కూడా మీరు చూశారు, చాలామంది పేదవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారనే కోపంతో కూడా కొంతమంది ఎలక్షన్లో వ్యతిరేకంగా ఓటేశారు. మనం ఒకవైపు మద్య నిషేధం అనేది అది ఒక పాలసీ మ్యాటర్, అవన్నీ గవర్నమెంట్లు అమలు చేయలేకుండా ఏ గవర్నమెంట్ కూడా, కానీ ప్రోత్సాహం చేయకూడదు. దీన్ని కూడా రాజకీయ పార్టీలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది. ముఖ్యంగా నేను వాళ్ళు చెప్పదలుచుకుంది ఒకటి పార్టీ ఫిరాయింపుల పైన, రెండు ఈ ఉచితాల పైన, మూడవది ప్రజల చేతిలో ఉండేది. సరైన భాష మాడకుండా అసెంబ్లీలో, పార్లమెంట్లో, జిల్లా పరిషత్తులో, మున్సిపాలిటీలో, చట్టసభల్లో సరైన భాష మాడకుండా అసభ్య పదజాలం, దూషణ పర్వాలు, కుటుంబ సభ్యులను అసెంబ్లీలో లేని వాళ్ళని, పార్టీలకు చెందిన వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం, వ్యక్తిగతంగా తల్లిని దూషించడం, భార్యను దూషించడం, ఇది కూడా కొంతమందికి అలవాటు అయిపోయింది. ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి. Assembly speaker, council chairman, లోక్సభలో స్పీకరు, ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆ సభ్యుణ్ణి కొంతకాలం పాటు, నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే అధికారం కూడా చైర్మన్కు ఉంది, స్పీకర్కి కూడా ఉంది. దాన్ని వెరీ రేర్గా అంటే తరచుగా ఉపయోగించరు. ఉపయోగించాల్సిన తడం ఆసన్నమైంది. లేకపోతే ఈ బూతులు మాడేవాళ్ళు, ఇంట్లో వాళ్ళ గురించి మాడేవాళ్ళు, మళ్ళీ కొందరు చెప్పారు ఎందుకంటే మాడారు వ్యక్తిగతంగా మాడితే మమ్మల్ని ఏం చేయమంటారు సార్, పైనుంచి కాగితం వచ్చింది వాళ్ళకి.
వాళ్ళకి లేకపోతే నీకన్నా ఉండాలి కదా, దానివల్ల నీ వ్యక్తిత్వం తగ్గిపోతుంది కదా. మొన్న మీరు ఎలక్షన్లో చూసి ఉంటారు, బూతులు మాడే వాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పారు అందరూ. బూతులు అంటే ఆ బూతులు కాదు, పోలింగ్ బూతులు పక్కన గెలవాల అట్లా మాట్లాడేవాళ్ళు. సరే, అది వేరే అనుకోండి, కొంత గాలి కూడా వీచింది, చాలా వరకు దెబ్బతినిపోయారు కదా వాళ్ళు అని. కానీ నేనేమంటానంటే భవిష్యత్తులో ప్రజలు ఇలాంటి భాష ఉపయోగించేవాళ్ళు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.